వెళ్ళండి అమ్మా.
ఆ రోజు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు వీళ్ళకి నష్టపరిహారం కూడా లేదు, ఏమీ లేదు.
చూసాను చూసాను
వీడియో వీడియో వీడియో
కార్పొరేటర్ గారు చెప్పారు నాకు, చూశాను నేను.
కలెక్టర్ గారు చెప్పారు సార్, ఇక్కడ ఏదో భోజనం ఏదో మాట్లాడుతుంది చెప్పారు. మరి గతంలో కూడా కోర్టు వారు వస్తున్నారు కానీ దానికి వెళ్తాము, ఆయన ఫాలోఅప్ చేసుకోవాలండి. జగన్మోహన్ రెడ్డి గారు టిడ్కో ఇల్లు కూడా శాంక్షన్ ఇచ్చారు, లెటర్ కూడా కలెక్టర్ ఆఫీస్లో ఉండి ఉంటుంది, ఇచ్చారు. నెక్స్ట్ ఏంటంటే సైట్ పోర్టల్ సైట్కి one plus three one plus two అడిగితే మూడు నాలుగు దిక్కల ప్లేస్ చూపించారు. చూపిస్తే అవన్నీ రిజెక్ట్ చేశారు. వాళ్ళు ఇంకా మా సిటీలో మెయిన్ సిటీలో వాళ్ళకి స్థలం కావాలంటున్నారు. అవి రిజెక్ట్ చేయడం వల్ల మనకు పని అవ్వలేదు. అందులోకి ఎలక్షన్ వచ్చిందండి. ఎలక్షన్ వల్ల మరి ఈ ప్రక్రియ ఆగిపోయిందండి. మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా దీని మీద ఏం స్పందించలేదని చెప్తే కలెక్టర్ గారు వాళ్ళకి ఇచ్చారు. మా విషయం కూడా అమ్మ మరి ఇలా జరిగిందట్టు కదమ్మా, నేను చూస్తాను, మాట్లాడతాను, ఇంతవరకు నాకు రెస్పాన్స్ లేదు అన్నారు.
పోర్టు వాళ్ళకి ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇచ్చి అప్పుడు మనం ఇక్కడ కార్యక్రమం చేయాలి. అలాగని పోర్టు వాడు ఇప్పుడు మిమ్మల్ని వెళ్ళిపోమని అనలేడు, ఎందుకంటే దీన్ని మనం టెస్ట్ చేస్తాం. దీనికి కావాల్సిన అన్నీ నేను ఉన్నప్పుడే చేయించాను. ఎప్పుడైనా మీకు ప్రమాదం అవుతుందని చెప్పి అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడే మిమ్మల్ని ఎవరు కదపకుండా, మిమ్మల్ని ఎవరు ఏం చేయకుండా ఉండే విధంగానే నేను రికార్డ్ పరంగా అన్నీ పెర్ఫెక్ట్ చేసి నేను వెళ్ళాను. మీ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగానే చేశాను. కాకపోతే ఏంటంటే మీకు పక్కా హౌసెస్ భగవంతుడు మనకు కలిసి వచ్చుంటే అయిపోయి ఈ పాటికి. ఇన్ని సంవత్సరాలు ఈ షెడ్లో మీరు ఎందుకు ఉంటారు? టెంపరీ షెడ్లు అప్పుడు మీకు వేయించింది, ఇవన్నీ మీకు పర్మనెంట్ కాదు.
రేకులు కూడా పోయాయి సార్ మొత్తం.
అయినో నాకు తెలుసు, నాకు తెలుసు కదా.
రేకులు మొత్తం లీక్ అయిపోతుంది.
అదే జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకురాలేదా మీ దగ్గరికి? హుదూద్ తుఫానికి తీసుకొచ్చాను కాబట్టి అది నేను ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగలిగాను.
అందులో ఆ రేకులు కూడా కారేస్తాయి సార్ శుభ్రంగానే.
రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకి చెప్పాను, సార్ మీరు ఆ వేళ వచ్చారు కదా హుదూద్ తుఫానికి, అక్కడ కాలనీ కూడా విజిట్ చేశారు కదా అని చెప్పి ఆ ఫోటోలు అవి చూపిస్తే వెంటనే ఆయన ధనుంజయ రెడ్డికి కలెక్టర్ కూడా చెప్పాడు, వెంటనే ప్రాసెస్ చేసి చేయించండి, వాళ్ళకి ఆ ఇబ్బంది లేకుండా చూడండి అని చెప్పి.
ఒక రోజు ఎండగాస్తే ఉండలేము సార్, మూడు రోజులు వర్షం కురిస్తే కారేద్ది.
తెలియదు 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 ఆయన రేకులు రేకులు కూడా చూడండి, రేకులు మొత్తం రేకులు మొత్తం లీక్ అయిపోతున్నాయి.
అలా నరకం పడుతున్నాం, అలా పొలంలో పొలంలో ఉదయం సాయంత్రం దాకా కష్టపడి వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా పడుకోవడానికి సెలవు లేదు. అంత నరకంలా ఉంటుంది. ఏం చేస్తాం, ఇటు వెళ్ళిపోలేక ఇటు వెళ్ళిపోలేక ఏంటంటే నేబర్
ఎండాకాలం అయితే మరి ఐదు నిమిషాలు ఉండలేము. ఇంకా సంక్రాంతి.
సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి వీళ్ళందరికీ రేకులు ఇవ్వమని చెప్పి హెచ్పిసిఎల్కి లెటర్ నేను
కోళ్ళని అలాగా
రేకులు నెక్స్ట్ కాంప్లెక్స్ కూడా కొంచెం చూడండి సార్.
హెచ్పిసిఎల్ వాళ్ళతో మాట్లాడుతాను.
కాంప్లెక్స్ కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు, సరిపోవట్లేదు.
కాంప్లెక్స్
నైట్ టైమింగ్ కూడా
సరిపోలేదు,
పబ్లిక్ టాయిలెట్స్.
బాత్రూమ్స్ కూడా తక్కువ ఉన్నాయి.
ఏం చేస్తున్నావు స్వామి? ఎక్కడ కాలేదు కదా స్వామి, ఉన్నాయి కదా, ఎంత ఇది ఏంటి ఇదంతానా?
ప్లేస్ లేదు, ప్లేస్ లేదు కదా. పోర్టు పైప్ లైన్ పైప్
ఏ ఇవే
మరి తొమ్మిది
లైన్
పైపులు లేని దగ్గర ఎక్కడ ఉన్నాయో చూసి వేయించువా.
అయితే క్లోజ్. నైట్ పూట లేడీస్ కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది రోడ్డు వెళ్ళేటప్పుడు.
కార్పొరేటర్ ఎందుకు వాళ్ళు నీకు చేయిస్తానండి?
అలా కాదు, ఆల్రెడీ పెట్టింది సార్,
వాళ్ళు స్నానాలకు గదులు అసలు దేశంలో రాష్ట్రంలో ఎక్కడ కట్టరు.
వాడట్లేదు.
మీకోసం నేను కట్టించాను, మీ ఆడపిల్లల కోసం.
ఇప్పుడు ఉన్న పని ఆఫీసర్
కానీ వయసు పిల్లలు కానీ ముసలి ముడగా ఉన్నాను నరకంలా అయిపోతుంది.
ఈ రోడ్డు కూడా.